Hi guys, welcome to my channel. ఈరోజు వచ్చేసి చికెన్ కర్రీ చేయబోతున్నాను అనమాట. నేను ఏబీ వచ్చేసి ఆఫీస్కి వెళ్ళారు. ఒక హాఫ్ కిలో చికెన్ అయితే నేను తెచ్చుకున్నాను. అది ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. తను వచ్చే లోపల చికెన్ గ్రేవీ కర్రీతో నేను తనని సర్ప్రైజ్ చేస్తానన్నమాట. ఏ విధంగా వండాను ఏంటి అనేది ప్రాసెస్ మీకు ఈ ఫుల్ వీడియోలో చూపిస్తాను, చూడండి. ఓకే, మనకి చికెన్కి కావాల్సినవి చికెన్, కర్డ్, ఆనియన్స్, ఒక 4 or 5 chillies, అల్లము, టమాటోస్ అండ్ లెమన్ అండ్ కొత్తిమీర, పుదీనా. చూడండి ప్రాసెస్ నేను చెప్తాను. ఈరోజు చికెన్ కర్రీలో ఇది హాఫ్ కేజీ చికెన్ అనమాట. ఇప్పుడు దీనిలో నేను ఆల్రెడీ దీంతో నిమ్మకాయ అంతా పిండేసినాను, కొంచెం సాల్ట్ వేసినాను. ఇప్పుడు ఇంత కప్ ఆఫ్ కర్డ్ అయితే దీనిలో వేస్తున్నాను అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలన్నమాట దానిలో. అండ్ నెక్స్ట్ వేసి చూపిస్తాను. ఇందులో వచ్చేసి నేను ఎండుమిరపకాయ, ఒక పచ్చిమిరపకాయ, టమాటోలు అండ్ నెక్స్ట్ 2 లవంగాలు మొగ్గలు అండ్ నెక్స్ట్ అల్లం వెల్లుల్లి అండ్ కొత్తిమీర, పుదీనా. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకోవాలి. చికెన్ కాబట్టి ఎక్కువ ఆయిల్ పోసుకోవాలా. తర్వాత పచ్చిమిర్చి, వేసుకోవాలా.
వేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి.
చూసారు కదా,
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఆనియన్స్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. ఆనియన్స్ అనేవి లైట్గా రోజ్ పింకిష్ షేడ్లో వచ్చేలాగా కలుపుకున్న తర్వాత మనం ఇందాక చెప్పుకున్నాం కదా, అవన్నీ గ్రైండ్ చేసుకొని మనం దీనిలోకి అయితే మగ్గిన ఉల్లిపాయల్లోకి అయితే మనం అది వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఒక సూపర్ టేస్టీ గ్రేవీ కోసం అనేది మనము ఇలా ఈ స్టైల్లో ప్రిపేర్ చేస్తామన్నమాట. తర్వాత ఇవన్నీ వేయాలి స్పైసెస్, గరం మసాలా, చికెన్ మసాలా, నెక్స్ట్ కారం, పసుపు, ఉప్పు అండ్ నెక్స్ట్ ధనియాల పొడి అంతా వేసి బాగా మిక్స్ చేయాలన్నమాట. ఒక సూపర్ కలర్ అయితే కర్రీలో కనబడుతుంది చూడండి.
అవన్నీ వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలన్నమాట. మగ్గిన తర్వాత మనం ఓపెన్ చేసి చూస్తే ఈ కలర్లో అయితే, అంటే అడుగంటనివ్వకుండా ఉండాలన్నమాట. కింద లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, మరీ లో ఫ్లేమ్ కాదు, మరీ హై ఫ్లేమ్ కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలా చూసిన తర్వాత అది మగ్గిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే దానిలో వేసేయాలి. వేసేసి ఫస్టే బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత అది కూడా ఒక పైకి వాటర్ అనేవి తేలుతాయి కదా, పైకి వాటర్
చికెన్లో నుంచి వాటర్ అనేవి బయటకు వస్తాయన్నమాట. అంటే ముక్క ఉడుకుతున్నట్టు అనమాట. ముక్క ఉడికిన తర్వాత అయితే అసలు ఎక్కువ కలపకూడదు. ఎక్కువ కలిపితే కనుక ముక్కలు అనేవి విడిపోతాయి. ఇప్పుడు చూసారు కదా, వాటర్ వచ్చిన తర్వాత మనం గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే ఒక స్మాల్ టీ కప్ అంత వాటర్ మనం వేసుకోవాలన్నమాట. మధ్యలో గ్యాస్ అయిపోవడం వల్ల మళ్ళీ కరెంట్ కుక్కర్లోకి వచ్చిందనమాట. ఒక అట్లా వేసుకున్న తర్వాత మనము మూత పెట్టేసుకోవాలి. చికెన్ని లో ఫ్లేమ్లో పెట్టి, ఇప్పుడు మీడియం ఫ్లేమ్ కాదు, లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించినారంటే మనం వేసిన కప్ ఆఫ్ వాటర్ అనేవి ఇంకిపోవాలి. కొంచెం బాగా మగ్గాలన్నమాట కర్రీ. అప్పుడు టేస్ట్ బాగా వస్తుంది అనమాట, ముక్కకి బాగా టేస్ట్ పడుతుంది. అప్పుడు కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి ముస్లిం స్టైల్ చికెన్ కర్రీ అనమాట. నేనైతే మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను, because మా అమ్మమ్మ వాళ్ళు మమ్మీ వాళ్ళు ముస్లిమ్స్ కాబట్టి. కర్రీ వండుతున్న దగ్గర నుంచి చూస్తానే ఉన్నాడు స్మెల్ కోసం. వాడి సెలైవా చూడండి ఎట్లా వస్తుందో. తింటావా రారా అంటే టక్కున వచ్చేసినాడు అనమాట. ఎప్పుడు పెడతావు ఏంటి నాకు పెట్టు ఫుడ్ అని చెప్పేసి నా వెనకాలే తిరుగుతూ ఉంటాడు మా మ్యాక్స్. వాడంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇక్కడైతే నేను ఇంకా ఏబీకి సర్వ్ చేస్తున్నాను, వచ్చారు. నేనైతే అది క్యాప్చర్ చేయలేదు, బట్ ఏదో వండావు నువ్వు అదేంటి చూపి అన్నారు. తీసి చూపించా, టంటడాయ్ అనుకొని చూపించిన తర్వాత టేస్ట్ చేసి తన రియాక్షన్ అయితే నేను క్యాప్చర్ చేశాను. ఎలా ఉంది ఏంటి అనేది చెప్తాడు ఈ వీడియోలో చూడండి కంటిన్యూస్. ఏబీ ఏంటంటే గ్రేవీ కన్నా పీసెస్ బాగా తింటారనమాట. అయితే ఇంకా పీసెస్ ఎక్కువ వేసినాను, గ్రేవీ వేసిన వేస్ట్ టైంకి. అండ్ రియాక్షన్ చూడండి, బాగుందంట. బాగుందంటే అట్లా చిన్న స్మైల్, ఆ స్మైల్తోనే మనం సరిపెట్టుకోవాలి, ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఫస్ట్ మా మ్యాక్స్ కంటే వేసేయాలి. అంతే వీడియో. ప్లీజ్ నచ్చితే కనుక please do like, share and subscribe. Thank you friends and bye.